సో ఇప్పుడు twenty eight lakhs per acre తోటి ఇరవై ఎనిమిది లక్షలు ఒక ఎకరం ఖర్చుతోటి చూసిన స్ట్రక్చర్ చూశారు కదా. మీరు నమ్మలేని విధంగా ఆ ఇరవై ఎనిమిది లక్షల ఖర్చుని పన్నెండు లక్షల రూపాయలకి ఈ స్ట్రక్చర్ విధానంలో తగ్గించడం జరిగింది. అది ఎలాగూ ఏంటి, ఎలిమెంట్స్ ఏ ఉన్నాయి, క్వాలిటీ ఏమైనా తగ్గిందా, స్ట్రెంత్ ఏమైనా తగ్గిందా అన్నది ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ ఫార్టీ లైన్స్ నా are and D centre అండి. ఇది ఈ ఫార్టీ లైన్స్లో లాస్ట్ ఇయర్ వరకు సాగు చేసినవి ముప్పై రెండు వెరైటీలు, ఈ ఇయర్ ఇంకో పన్నెండు వెరైటీలు యాడ్ చేశానండి. మా ఎయిమ్ ఏంటంటే ఇట్లా వీలైనన్ని ఎక్కువ వెరైటీస్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ are and D చేస్తూ ఇక్కడ మన వాతావరణానికి మన పరిస్థితులకి సరిపడే వెరైటీలు ఎక్కువ ఈల్డ్ ఇచ్చి రైతు సేఫ్ సైడ్ ఉండే వెరైటీస్ని ఇంట్రడ్యూస్ చేయాలన్నదే మా ఎయిమ్ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఫార్టీ ఫోర్ ఫార్టీ సిక్స్ టెంపరేచర్లో కూడా ఫ్రెష్గా ఫ్రూటింగ్, బడ్డింగ్, ఫ్లవరింగ్లో ఉన్న వెరైటీ ఇది. సో ఆల్రెడీ ఫ్రూటింగ్లో ఉన్న వెరైటీ చూశారు కదా. ఇక్కడ చూస్తే ఎంత రగుడుగా హార్డ్గా ఉండి ఎలాంటి హార్డ్ క్లైమేట్స్ అయినా తట్టుకొని మనకు ఫ్రూటింగ్ ఇచ్చే ఆరిజోనా, గాడ్జిల్లా లాంటి వెరైటీస్ ఇవ్వండి. ఇక్కడ చూసినట్లయితే న్యాచురల్ కలర్స్తో పాటు fruit colours, I mean colours, powder లాంటి వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ పనికొచ్చే లీసా లాంటి కలర్ ఎక్స్ట్రాక్షన్కి సపోర్ట్ చేసే వెరైటీస్ ఇవి. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్లాక్ పలోరా అండి, ఎక్కువ కాస్ట్లీ అమ్మే per kilo three thousand five hundred rupees నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ కాస్ట్ అమ్మే పలోరా ఫ్యామిలీలోని ఇది బ్లాక్ పలోరా ఫ్యామిలీ అండి. ఇది ఇదిగోండి. ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ బడ్ కూడా చాలా అందంగా డిఫరెంట్గా రెగ్యులర్ డ్రాగన్ ఫ్రూట్ కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఇది బ్లాక్ పలోరా. అదే మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఇది కూడా బ్లాక్ పలోరా అండి ఇదంతా. సో ఇప్పుడే ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది, బడ్స్ వస్తున్నాయి. ఇంకొక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఇది హార్వెస్ట్కి రెడీగా వస్తుంది. తర్వాత ఇది రెడ్ పలోరా అండి. పలోరా ఫ్యామిలీలోనే ఎల్లో పలోరా, అది బ్లాక్ పలోరా, ఇది రెడ్ పలోరా. మీరు ఇక్కడ చూసినట్లయితే దీని ఫ్లవరింగ్ అండ్ బడ్డింగ్ కూడా చాలా ఎక్కువగా హ్యూజ్లో వస్తుంది.
సో రెగ్యులర్గా పండించే క్రాప్స్, రెగ్యులర్గా వేసే వెరైటీస్తో పాటుగా ఇలా ఎక్స్పెరిమెంట్స్ చేసి are and D చేసి కొత్త కొత్త వెరైటీస్ ఇక్కడ మన క్లైమేటిక్ కండిషన్స్కి సెట్ అయ్యే వెరైటీస్ తీసుకొచ్చి వీటిని వీటి ద్వారా రైతులు కమర్షియల్గా మనీ చేయాలి, మనీ మేక్ చేయాలన్న ఉద్దేశంతో ఈ are and D station నడుపుతున్నామండి. ఇక్కడ చూసినట్లయితే ఏఎక్స్ వెరైటీ అండి. దీని ఫ్లవర్ కూడా ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది. మిగతా అన్ని డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ వైట్ కలర్లో ఉంటే ఈ ఏఎక్స్ వెరైటీ ఫ్లవర్ మాత్రం ఇలా పింక్ కలర్లో వచ్చి చాలా అద్భుతంగా ఉంటుందండి. దీన్ని క్యూన్ ఆఫ్ the night అంటారు. అంటే రేత్రి పూట విరిసే ఒక రాణిలాగా ఉంటుంది. రేత్రి చూస్తే మంచి స్మెల్ వస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్రత్యేకత ఏంటంటే ఇది నైట్ టైంలో మాత్రమే బ్లూమ్ అవి డే టైంలో ఆగిపోతుంది. ఒక్క నైట్ మాత్రమే ఇది ఫ్లవర్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నది అరిజోనా గాడ్జిల్లా తర్వాత నెక్స్ట్ టెంపరేచర్ తట్టుకొని ఇక్కడ సస్టైన్ అవ్వగలిగిన వెరైటీ అండి ఇది, కోస్టారికా వెరైటీ. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పలోరా ఫ్యామిలీలోనే ఈ ఈక్వడార్ పలోరా ఎల్లో అండి, ఇది ఎల్లో ఫ్రూటు. ఈ వెరైటీస్తో పాటు మీరు ఇక్కడ ఒకసారి గమనిస్తే వైట్ కలరు, ఇక్కడ వైట్ కలర్ పైన బ్లాక్ కలర్ ఉండే షేడ్ నెట్, ఇట్లా డిఫరెంట్ పారామీటర్స్ మీద కూడా are and D జరుగుతూ ఉంటుంది. ఈ లైన్లో ఉన్నాం కాబట్టి ఈ విషయం మీకు కింద కూడా చూస్తే ఇక్కడున్న షేడ్ పర్సంటేజ్కి ఇక్కడున్న షేడ్ పర్సంటేజ్ కూడా మీకు డిఫరెన్స్ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇక్కడున్న మొక్కలకి ఇక్కడున్న మొక్కలకి కూడా క్వాలిటీలో కొంచెం డిఫరెన్స్ మీకు అర్థం అవుతుంది. సో ఇలాంటి పారామీటర్స్ అన్నీ కూడా ఒక రోజులో అట్లీస్ట్ రెండు వందల యాభై డేటా శాంపిల్స్ మేము నోట్ చేసుకుంటామండి. సర్ఫేస్ టెంపరేచర్ కావచ్చు, షేడ్ పర్సంటేజ్ కావచ్చు, మొక్కలు ఎలా బిహేవ్ చేస్తున్నాయి, బడ్ డ్రాపేజ్ ఉందా, అబార్షన్ ఉందా, లేకపోతే క్వాలిటీ ఎలా వస్తుంది, అబార్షన్ జరిగితే పోస్ట్ బ్లూమింగ్ జరుగుతుందా, ప్రీ బ్లూమింగ్ జరుగుతుందా, ఏ స్టేజ్లో జరుగుతుంది ఏంటి, ఇలా సుమారు రెండు వందల యాభై పారామీటర్స్ ఎవ్రీ డే నోట్ చేసుకుంటామండి. ఇప్పుడు ముందుకెళ్తే పలోరా ఎల్లో ఫ్యామిలీలో ఇక్కడ ఈ లైన్కి ఈ లైన్కి క్వాలిటీ డిఫరెన్స్ అన్నది టెంపరేచరు, షేడ్ పర్సంటేజ్ని బట్టి చాలా క్లియర్గా మీరు గమనించవచ్చు. పలోరా అండ్ రెడ్ పలోరా అయితే ఇది ఎల్లో పలోరా అండి. మీరు చూస్తే ఈ ఈ పలోరా ఫ్యామిలీకి సంబంధించిన ప్లాంట్స్, ఆ ఫ్రూట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఈ ఫ్రూట్ పైన కూడా మీరు చూస్తే ఒకసారి థాన్ అంటే ముళ్ళు ఉంటుంది ఫ్రూట్ పైన కూడా మీరు గమనిస్తే. ఈ ఫ్లవర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకే పలోరా ఫ్యామిలీ డిఫరెంట్ అండ్ వాటి ఫ్రూట్స్ కూడా అంత కాస్ట్లీగా ఉంటాయి. మిగతా ఫ్రూట్స్ అన్నీ కూడా మీకు ఫార్టీ ఫైవ్ డేస్కి హార్వెస్ట్కి వస్తే ఇది one hundred and thirty five days పడుతుంది హార్వెస్ట్కి మీకు. అలాగే ఇందులో ఏంటంటే స్పెషల్ మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎందుకు కిలో అమ్ముతుంది అంటే, నేను రూమ్ టెంపరేచర్ ఎప్పుడైతే మనం కట్ చేసి హార్వెస్ట్ చేసి రూమ్లో పెడతామో సిక్స్టీ డేస్ రూమ్ టెంపరేచర్లో చెడిపోకుండా ఉంటుంది. అందువల్ల ఇది చాలా ఫ్యాన్సీ మార్కెట్కి వెళ్తుందండి. ఎవరైతే పెద్ద పెద్ద విఐపీస్కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రెండోది యూరోపియన్ కంట్రీస్ లాంటివి, మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చాలా ఎక్కువ మోతాదులో ఇది వెళ్తుంది. ప్రస్తుతానికైతే ఇది ఎక్కువ కమర్షియల్ గ్రేడ్లో ఈక్వడార్, యుఎస్ కాంటినెంట్లోని ఈక్వడార్లోనే దొరుకుతుంది ఎక్కువగా. ఆ తర్వాత ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంటల్గా ఇక్కడ దీన్ని గ్రో చేస్తున్నాం. సో ఇప్పుడు గమనిస్తే మీరు ఇది ఫిజికల్ గ్రాఫ్టీ వెరైటీ అండి. ఇది నాకు నా దగ్గర ఉన్న ఫార్టీ ఫోర్ వెరైటీస్లో ఇప్పటిదాకా ఫ్రూటింగ్ తీసిన థర్టీ టూ డిఫరెంట్ వెరైటీస్లో నాకు నచ్చిన వెరైటీ. అన్ని రకాల వెదర్ కండిషన్స్ని చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ రోజు మీరు గమనిస్తే ఏప్రిల్ మంత్ ఎండ్లో కూడా ఇంత హెవీగా మీరు ఒకసారి గమనిస్తే బడ్ స్టేజ్లో ఉన్నాయి.
ఇక్కడ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్న బడ్స్ ఉన్నాయి. ఇంకొక రెండు మూడు రోజుల్లో ఫ్లవరింగ్కి వచ్చే ఫ్లవర్ స్టేజ్లో ఉన్నాయి ఉన్నాయి అండ్ నిన్న నైటు ఫ్లవరింగ్కి వచ్చిన ఫ్లవర్ బ్లూమ్ అయిన ఫ్లవర్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఫ్రూట్ సైజ్ని మనం ఎలా డిటర్మినేట్ చేయొచ్చు అంటే ఇక్కడ వచ్చిన బేస్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఈ ఫ్లవర్ తర్వాత ఈ బేస్ని బట్టి మనం ఫ్రూట్ ఎంత సైజ్ వస్తుంది అన్నది మనం ముందే డిటర్మినేట్ చేయొచ్చండి. సో ఇది ఏ ఫ్రూట్ కూడా ఇది హాఫ్ కిలోకి తక్కువ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫ్రూట్ చూస్తే మీరు ఇది షైనింగ్ ఎంత షైనింగ్ ఉంటుంది అన్నది మీరు ఇప్పుడే అర్థమవుతుంది, చూడొచ్చు దీని స్కిన్ మీద ఎంత షైనింగ్ ఉందో, రైట్. ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది బ్లూమ్ అయ్యి అంతే. హాఫ్ కిలోకి తక్కువ ఏ ఫ్రూట్ కూడా రాదండి ఈ వెరైటీలో, హాఫ్ కిలోకి తక్కువ ఏ ఫ్రూట్ రాదు. అలాగే మీరు గమనిస్తే చూడండి, నిన్న మొన్న వచ్చిన బడ్స్ కొత్తగా మళ్ళీ ఆల్ స్టేజెస్ మీరు గమనించవచ్చు. ఇది ఈరోజు నిన్న నైట్ బ్లూమ్ అయిందండి. ఇది బ్లూమ్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ ఫ్రూట్ క్వాలిటీని మీరు చూస్తేనే అర్థమవుతుంది మీకు. దీని బేస్ చూడొచ్చు ఇక్కడ. అందువల్లనే నాకు ఉన్న వెరైటీస్ అన్నిటిలో కూడా నాకు ఇది బాగా ఇష్టమైన వెరైటీ. అన్ని క్లైమేటిక్ కండిషన్స్ని తట్టుకుంటుంది, మంచి సైజ్ ఇస్తుంది, పింక్ కలర్ బయట వస్తుంది, లోపల పర్పుల్ కలర్ వస్తుంది, ఫ్లష్ తింటే కూడా జ్యూసీగా చాలా వాటర్ మెలన్ ఫ్లేవర్లో ఉంటుంది ఇది. దానికోసమని ఈ ఇయర్ నేను కొత్తగా మళ్ళీ అవతల టూ లైన్స్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి గమనిస్తే మనకి మార్కెట్లో రెగ్యులర్గా అందుబాటులో ఉన్న పింక్ వెరైటీస్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇవి కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో హార్వెస్ట్కి వస్తుంది. కాకపోతే సైజ్ చాలా పెద్దగా, టెక్స్చరు, ఫ్లేవరు అండ్ కలర్లో డిఫరెన్స్ ఉంది. ఇక్కడ చూసారు కదా ఈ వెరైటీ కూడా, ఇది చూస్తే ఇది గోల్డెన్ ఎల్లో వెరైటీ అండి. ఈ వెరైటీ కూడా చాలా డిసీజ్ రెసిస్టెంట్, దాని ఫ్లవర్స్ కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి మీరు గమనిస్తే. కానీ ఎక్కడైనా సరే కొమ్మ ఎంత షైనింగ్గా ఉంటుందంటే ఈ మే నెలలో కూడా మంచి షైనింగ్లో ఉంటుంది. ఇది కూడా సేమ్ యాజ్ ఫిజికల్ క్రాఫ్ట్ అండి. ఎంత మంచి షైనింగ్ వస్తుందంటే ఫ్రూట్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అదే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్న ఐఎస్ఐఎస్ ఎల్లో కానివ్వండి, ఇజ్రాయెల్ ఎల్లో కానివ్వండి, ఈ ఈ క్వాలిటీ రావడానికి ఛాన్స్ చాలా తక్కువ ఉంది. అయితే సేమ్ హార్వెస్ట్ పీరియడ్ కూడా మిగతా అన్ని వెరైటీస్ లాగే ఫార్టీ ఫైవ్ ఫైవ్ డేస్లో వస్తుంది. కానీ ఒక్క ఈక్వడార్ ఫ్యామిలీలోనే, ఈక్వడార్ పలోరా ఎల్లో ఫ్యామిలీలో మాత్రమే one hundred and forty five days flower నుంచి హార్వెస్ట్ టైంకి పడుతుంది. ఇక్కడ మీరు చూసేదంతా కూడా గోల్డెన్ ఎల్లో వెరైటీ అండి. దీని బ్రాంచెస్ సో ఇక్కడ చూసారుగా, ఈ ఈ ఫ్లవరింగ్ చూసారుగా ఎంత డెన్సిటీ, ఎంత దగ్గర దగ్గరగా ఎంత డెన్సిటీలో ఉందో. ఇలా ఉన్నప్పుడు మనకి పర్ ఏకర్ హార్వెస్ట్ అన్నది థర్టీ టు ఫార్టీ టన్స్ చాలా ఈజీగా వస్తుందండి. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా మనం ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ పెట్టి చేసిన స్ట్రక్చర్కి ఇక్కడికి ఏంటంటే ఇక్కడ కూడా చూడండి కొమ్మలు బాగా ఫుల్గా వచ్చేసాయి. ఇటు సైడ్ చూస్తే పూర్తిగా కొమ్మలు ఫుల్గా ఉన్నట్టు కనిపిస్తుంది. అదే మీరు సైడ్ ఇలా చూసినట్లయితే సేమ్ ఎయిర్ ఫ్లో, సేమ్ వెలుతురు, అదే మనకి ఎక్కువ బడ్డింగ్, ఫ్లవరింగ్, ఫ్రూటింగ్కి ప్రమోట్ చేస్తుందండి. సో స్ట్రక్చర్ వైజ్ అయితే అంటే పర్ పర్ఫార్మెన్స్ వైజ్ అక్కడ స్ట్రక్చర్కి ఇక్కడికి ఏం డిఫరెన్స్ లేదు. కాకపోతే వెరైటీలో కొంచెం డిఫరెన్స్ ఉంది. It's it's a different discussion all together. కానీ పర్ఫార్మెన్స్లో కానివ్వండి, స్ట్రక్చర్ వైజ్ కానివ్వండి, ఎలాంటి డిఫరెన్స్ లేదు.